ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణ దివ్య కథలోని అయోధ్యాకాండలో రామ అనుసంధానం చేసుకుంటున్నాం. భరతుడు సేనా సమేతంగా అక్కడి నుంచి సుదూర ప్రాంతం ప్రయాణించి ప్రయాగ చేరుకున్నాడు. అక్కడ సేననంతటిని ఒక చోట ఆపి భరతుడు వశిష్ఠుడు మున్నగు పురోహితుని తీసుకుని భారద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠుడు మహర్షిని చూసి భరద్వాజుడు ఎంతో ఆనందంతో ఆదరించాడు. ప్రక్కన వచ్చిన భరతుడని తెలుసుకున్నాడు. భరత, నీకు రాజ్యం దక్కింది కదా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు నాకెందుకు అనుమానంగా ఉంది అన్నాడు భరద్వాజుడు. ఆ మాటలకు భరతుడు కన్నీరు పెట్టుకుని, భూత భవిష్యత్ వర్తమానము తెలిసిన మహాత్ములు మీరే మీరే ఇలా అంటే నాకెంతో బాధగా ఉంటుందో ఆలోచించండి. నేను కేవలం రాముణ్ణి ప్రసన్నం చేసుకుని అయోధ్యకు తీసుకువెళ్ళడం కోసం వచ్చాను. సీతారామలక్ష్మణులు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో చెప్పండి అని వేడుకున్నాడు. వశిష్ఠుడు కూడా భరతునిపై ప్రసన్నం కమ్మని భరద్వాజుని కోరారు. అందులో భరద్వాజ మహర్షి ప్రసన్నుడై తన భరతుని మనస్సు తెలిసి కూడా మరొకసారి నిర్ధారణ చేసుకోవడానికి అలా అడిగానని తెలిపారు. భరద్వాజ మహర్షి భరతుని సేనా సమేతంగా వచ్చి ఆతిథ్యం స్వీకరించమన్నాడు. మహర్షి తన యోగ బలంతో దేవతలను ఆహ్వానించాడు. వారి రాకతో కనీవిని ఎరగని భోజన పదార్థములతో సంభారములతో అదృశ్యమైన ఏర్పాట్లు భరద్వాజ ఆశ్రమం వేలాది మంది మహర్షులకు, రాజపరివారానికి, సైనికులకు, అయోధ్య పౌరులకు ఆబాలగోపాల విందు ఏర్పాటు చేశాడు. అశ్వములు గజములు కూడా సంతృప్తిగా తమ ఆహారం తీసుకున్నాయి. తపశ్శక్తి సంపన్నుడు భరద్వాజ మహర్షి వసిన విందు ప్రతి ఒక్కరికి పరమాశ్చర్యము ఆనందం కలిగించాయి. ఆ మహర్షి దివ్య ప్రభావానికి అందరూ దిగ్భ్రాంతి చెందారు. స్వర్గమే నేలకు దిగి వచ్చింది కాబోలనుకున్నారు. అటువంటి అనుభవం వారికి అంతకు ముందెన్నడూ కలగలేదు. ఆ రాజపరివారానికి రాత్రంతా ఆనందంతో తెలియకుండా గడిచిపోయింది. మరునాడు ఉదయం భరద్వాజ మహర్షి వేకుమల లేచి తన ఆశ్రమంలో అగ్నికార్యాన్ని నిర్వహిస్తుండగా భరతుడు వినయాంజలి అయి వచ్చి నిలబడ్డాడు. తాను ఇచ్చిన ఆతిథ్యం అందరికీ సంతృప్తి కలిగించిందా అని మహర్షి అడిగాడు. భరతుడు మరింత వినయంగా, ఆతిథ్యం ఆ ఆతిథ్యం అందరికీ పరమానందభూతి కలిగించిందని విన్నవించాడు. భరతుడు మహర్షి పాదపద్మం నమస్కరించాలని కౌసల్య, సుమిత్ర, కైకేయుల దగ్గరికి వచ్చి ఆ మహానుభావుని పాదములు బట్టి ప్రణమిల్లారు. అప్పుడు మహర్షి భరతునితో వారెవరో తెలుపమన్నాడు. ఈమె దశరథ మహారాజు పట్టమహర్షి శ్రీరామచంద్రుని తల్లి కౌసల్య. ఈమె అశ్విని దేవతలతో సమానమైన లక్ష్మణ శత్రుఘ్నుల కన్నా సుమిత్ర. ఈమె రామలక్ష్మణుల అడవికి వెళ్ళటానికి, దశరథుని స్వర్గం కేయటానికి కారకురాలు, పాపాత్మురాలని కైకని భరతుడు వారిని పరిచయం చేశాడు. అప్పుడు భరద్వాజ మహర్షి, భరత, నీ తల్లి చేసిన దాన్ని తప్పుగా భావించకు. రాముణ్ణి అడవికి పంపడం అనేది భవిష్యత్తులో మంచిని కలిగిస్తుంది. దేవతలకు, దానవులకు, ఋషులకు అది హితమును కలిగిస్తుంది అని పలికాడు. భరద్వాజ మహర్షి భరతుడు భరద్వాజ మహర్షికి మరల మరల నమస్కారం చేసి తన సేనతో బయలుదేరాడు. వారు అరణ్య మార్గంలో ప్రయాణం చేసి మందాకిని నది దగ్గరలో గల చిత్రకూట పర్వతం దగ్గరికి చేరుకున్నారు. చిత్రకూటంలో గల సీతారామ లక్ష్మణులు దూరం నుంచి ధూళి రేగి పెద్ద సేన వస్తున్నట్టు కనిపించింది. లక్ష్మణుడు చెట్టెక్కి చూశాడు. కాంచన వృక్షము గుర్తుగా గల పతాకంతో వస్తున్న సేనాను చూసి వస్తున్న భరతుని అని నిశ్చయించుకున్నాడు. అరణ్యంలో ఉన్నా కూడా మనపై భరతుడు దండెత్తి వస్తున్నాడే, ఈ భరతుడిని ఇక్కడే సంహరించి వేస్తానని కోపంతో ఊగిపోయాడు లక్ష్మణుడు. రాముడు సోదరునితో, లక్ష్మణ, భరతుడు ఎటువంటి వాడో నీకు తెలియదా? తన తల్లిపై కోపించి ఆమెపై కఠినంగా మాట్లాడి నేను అరణ్యానికి వచ్చానని తెలిసి నన్ను పిలుచుకొని వెళ్ళటానికి వస్తున్నాడని భరతుడు పలికాడు. లక్ష్మణుడు తన మాటలకు కాస్త సిగ్గుపడి మాట మారుస్తూ రాముడితో, అన్న, ఒకవేళ మన తండ్రి దశరథ మహారాజు మనం చూడటానికి వస్తున్నాడేమో అన్నాడు. అవును, అది కూడా నిజం కావచ్చు. మనం ఇక్కడ అరణ్యాల్లో కష్టాలు పడలేమని మనల్ని ఇంటికి తీసుకువెళ్ళాలని ఆయన భావించవచ్చు, లేదా కనీసం సీతకైనా అంతఃపురాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చి ఉండవచ్చు. లక్ష్మణ, తండ్రి గారి ఏనుగు శత్రుంజయం కనిపిస్తుంది, కానీ తండ్రిగారి శ్వేతఛత్రం మాత్రం కనిపించటం లేదే, ఎందుకని అన్నాడు రాముడు. రామచంద్రుడికి ఏమాత్రం ఇబ్బంది కలిగించకూడదని భరతుడు ఆజ్ఞాపించగా ఆ సేనంతా చిత్రకూటం చుట్టూ 1.5 యోజనాల వరకు వచ్చి నిలిచిపోయింది. చిత్రకూట పర్వతంపై దూరంగా ఒక చోట పొగ కనిపించింది. ఆ రాముడు అక్కడ ఉండి ఉంటాడు. పర్వతం మీద ఆ చెట్లు చేమల మధ్య రామునాశ్రమం ఉండి ఉంటుందని భరతుడు సైన్యమునంతటిని అక్కడనే ఉండమని చెప్పి తమ తల్లులను తీసుకురమ్మని వశిష్ఠ మహర్షికి చెప్పి తాను గుహనితో కలిసి ముందుకు వెళ్ళాడు. సుమంత్రుడు, శత్రుఘ్నుడు వారిని అనుసరించారు. ఆ కొండపై చెట్ల చేమల మధ్యలో ఒక చిన్న పర్ణశాల కనిపించింది. ఆ పర్ణశాలలో సీతారామలక్ష్మణులతో హోమగుండం దగ్గర దర్భలు పరిచిన నేలపై పరబ్రహ్మ వలె ప్రకాశిస్తున్నాడు రామచంద్రుడు. జడలు కట్టిన జుట్టుతో నారచీరలు ధరించి జింక చర్మాన్ని ఉత్తరీయంగా కట్టుకుని అగ్ని తేజస్సుతో ప్రకాశిస్తున్న రాముని చూసి భరతుడు పెద్దగా ఏడుస్తూ నేలపై వాలిపోయాడు. శత్రుఘ్నుడు వచ్చి ఏడుస్తూ రాముని పాదములపై పడిపోయాడు. రాముడు ఆప్యాయంగా భరత శత్రుఘ్నుల దగ్గరికి తీసుకున్నాడు. రాముడు భరతంతో, నాయన, అడవికి ఎందుకు వచ్చావు? వృద్ధుడైన తండ్రి వదిలిపెట్టి వచ్చావే, తండ్రి కుశలమేనా అని అందరి క్షేమ సమాచారాలు అడిగాడు. తాను అయోధ్య వదిలి వచ్చిన తర్వాత దశరథుడు మరణించాడని తెలుసుకుని రామలక్ష్మణులు తల్లడిల్లిపోయారు. సీత ఎంతో దుఃఖించింది. అనంతరం రామలక్ష్మణులు తండ్రికి గంగానదిలో తర్పణాలు వదిలారు. స్వస్తి, జయ శ్రీరామ్.